ఏ నవీన పక్క నల్లధనం ప్రయోగం చేసిండు ఎవడో, అందుకే నేను స్కోర్ కొడతలేను, సిక్స్ లేపుతలేను, జల్దీ అవుట్ అవుతున్నా. లేకపోతే ఎట్లా కొడుతుంటే బౌలర్లు అందరూ సంకలు వేసుకొని విసుకుతుంటే. ఇక నెక్స్ట్ ఛాంపియన్ ట్రోఫీ వస్తుందని చెప్పి ఇదంతా చేసిర్రు వాళ్ళు. వాళ్ళు బంగ్లా బల్లిగాళ్ళే నాకు తెలిసింది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ వాళ్ళతో ఉంది మాకు. ఆడు ముష్పికర్ గాడు మంతరించిన ధరని తీసుకొచ్చి నా కాలు కట్టిపోయిండు అని తెలిసింది. ఇక నీ అవ్వ వాని బొక్కలు ఇడినా ఏడ్చేదే లేదు. సుందేల్కల్ మందలని తలుతా బ్యాట్తో రన్నులు దోపుతా ఫస్ట్ మ్యాచ్లోనే. ఇక బంగ్లాని బొంగు చేస్తా. ఇక ఈ మ్యాచ్కి అయితే ఇంగ్లాండ్ వాళ్ళు ఇంకా ఎర్రంగా వేసినా వాళ్ళకు దరిద్రం మారలేదు. గంటరాయిలా పట్టిన దరిద్రం. ఇక మేము మూడు మ్యాచ్లు, ఇంకా మూడు మ్యాచ్లు మేమే గెలుస్తాం. ఇదంతా ఛాంపియన్ ట్రోఫీకి ముందు ఇంకా ఉత్తుత్త మ్యాచ్ లాంటివి ఇట్లే ఆడతాం. ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఇంకా పాములకు వస్తా వంగబెట్టి తంతా ఇంకా ఛాంపియన్ ట్రోఫీలో ఒక్కొక్కరిని. ఇక ఫస్ట్ మ్యాచ్లే సెంచరీలు లేపుతా, ఆ బంగ్లాగాలను బుగులు లేపుతా. ఇక కప్పు గిట్ల మాకే. ఇక మొన్న కప్పు లేపినట్టు ఈ కప్పు గిట్ల లేపుతా, ఇండియాకి ఇస్తా. చూసుకో మళ్ళీ ఒక్కరొక్కరు మాత్రం సంకలు వేసుకొని పిసుకుతా బంగ్లా నాయాలను మాత్రం పక్క.